అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి నాకు మరింత స్పెషల్ అవబోతుంది, ఎందుకంటే నేను ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్నాను చిరంజీవి డాడీ, చరణన్న and none other than Khaidi No 150 director VV Vinayak garu. Please welcome them. Happy Sankranti daddy.
Thank you, thank you రా, thank you so much.
Happy Sankranti చరణన్న and Vinayak garu. Happy Sankranti daddy.
Thank you అమ్మా, thank you అమ్మా.
First of all, ఈ సూపర్ సక్సెస్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
అంటే 10 సంవత్సరాలు పాలిటిక్స్లో ఉండటంతో ఒక ప్రతిరోజు ఒక తెలియని స్ట్రెస్, ఒక తెలియని టర్బులెన్స్ అంటూ ఉంటుండేది. ఏ రోజు ఏం జరుగుతుంది, ఏ రోజు ఎలా మనం రియాక్ట్ అవ్వాలనే దాని మీద ఉంటుంది. ఎక్కడో ప్రశాంతతకి దూరం అయిపోయాననే భావం కలుగుతుంది. అందులో ఇంట్లో సురేఖ మమ్మీ ఎప్పుడు అది ఫీల్ అవుతుండేది. ఆ డిఫరెన్స్ మరీ ముఖ్యంగా ఎప్పుడైతే ఈ సినిమా ప్రారంభమైందో, నేను మేకప్ వేసుకుని ప్రతిరోజు సినిమా షూటింగ్కి వెళ్ళటం, మళ్ళీ తిరిగి అదే హుషారుతో ఇంటికి రావటం, తను చూస్తుండగా ఎంత ప్రశాంతంగా ఎంత హుషారుగా ఉన్నారు, ఇంత సరదాగా ఉండటం నేను 10 ఏళ్లలో ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడు ఏదో ఒక ఆక్యుపై కొంచెం సీరియస్గా మీరు ఉండటం జరిగింది అంటూ తను చెప్పినప్పుడు నిజమే కదా అని అనిపించింది. ఆ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది? పాలిటిక్స్ కూడా నేను ఇష్టపడి వెళ్ళాను, బట్ ఎందుకు సినిమా అనేసరికి, అంటే ఈ సినిమా అనేసరికి లోపల ఉన్న ఆల్ స్పిరిట్స్ ఒక్కసారిగా ఎన్హాన్స్ అయ్యి ఆ యొక్క జోష్ని తీసుకొస్తాయి. అంటే షూటింగ్ సమయంలో కూడా నేను సెట్స్లో ఉన్నప్పుడు ప్రతి బిట్టు నేను ఎంజాయ్ చేసి వచ్చాను. కెమెరాస్, లైట్స్, సౌండ్, డైరెక్టర్స్ చెప్పే యాక్షన్, ఇవన్నీ కూడా నాలో ఎప్పుడు ఎనలేని ఉత్సాహం వస్తుంది. ఈ ఉత్సాహం ఎక్కడిదంటే ఎన్నో సంవత్సరాల నుంచి దాంట్లో మనం ఇన్వాల్వ్ అయిపోయి ఓన్ చేసుకుని నరనరాల్లోనూ అణు అణువున అది నిబిడీకృతం అయిపోయి ఉన్నటువంటి ఫీలింగ్ అది. ఆ ఫీలింగ్ ఒకసారి మళ్ళీ రీకాల్ అయింది 10 years తర్వాత. అందుకని ఆ జోష్, ఆ హుషారు, ఆ ఉత్సాహం.
Background action, action.
మీరు కూడా డాడీకి one of the biggest fans, and మీరు ఫస్ట్ టైం Khaidi No 150ని మెయిన్ థియేటర్లో చూసినప్పుడు మీరు ఎలా ఎంజాయ్ చేశారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అన్నయ్యకి thanks చెప్పాలి. ఎందుకంటే నేను ఒక చిన్న డిప్రెషన్ కైండ్ దీనిలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన ధైర్యం మళ్ళీ నన్ను బయటికి తీసుకొచ్చి దానిలోంచి మనం ఈ సినిమా చేస్తున్నాం అని నాకు ఈ బాధ్యతను అప్పచెప్పినందుకు నిజంగా నన్ను స్టేజ్ మీద కూడా చెప్పాను. నన్ను ప్రతి క్షణం అంటే ఆయన ఉంటేనే ధైర్యం నాకు. ఆయన ఒక మార్గదర్శిలాగా, ఒక గైడెన్స్ ఆయన. నేను అన్నయ్య ఈ సినిమా కథ, సినిమా ఇవన్నీ 49%, 51% మాత్రం మీ గ్లామరే, మీరు అందంగా ఉండడమే ఇది అన్నాక అసలు ఆయన అంటే నేను అన్నానని కాదు, ఆయనకి ఆ కసి ఉంది, అది ఉంది. అసలు ఆయన ఫస్ట్ డే ఆయనకి చరణ్ బాబు బాంబే నుంచి ఒక డిజైనర్ని పిలిపించి ఏదో కాస్ట్యూమ్స్ ఏయో స్పెషల్గా తెప్పించాడు. అప్పుడు కాస్ట్యూమ్స్ అవి వేసుకుని ఆయన డ్రెస్అప్ అయ్యి మేకప్ వేసుకుని లైట్ ముందుకు వస్తే నేను చూసి షాక్ అసలు.
బ్లాక్ డ్రెస్
అలా అన్న మీరు చూడాలని ఉంది చిరంజీవిలా ఉన్నారు, అసలు మన ఠాగూర్ కన్నా గ్లామర్గా ఉన్నారు అని నాకు ఎంత మురిసిపోయానంటే చూసి కొట్టేసామన్న సినిమా.
అవును.
ఎందుకంటే పెద్ద సర్ప్రైజ్ మీరు ప్రేక్షకులకి, 10 ఏళ్ల తర్వాత చూడడం సర్ప్రైజ్ అయిపోయింది. నేనేమైనా అదే అవుతారు కదా ప్రేక్షకులు కూడా.
ఇంకా సగటు ప్రేక్షకుడు అభిప్రాయం అదే ఉంటుంది.
ఆయన పడ్డ కష్టం అంటే ఒక చేతికి చిన్న సర్జరీ అయితే ఆయన స్టూల్ మీద కూర్చుని సెకండ్ హ్యాండ్తో డంబుల్స్ చేసేవారు. ఒక ఆయన ఒక ఇది కసి అంటే ఈ సినిమా రిలీజ్ తర్వాత చాలామందికి అన్నయ్య మీరు ఒక ఇన్స్పిరేషన్. చాలామంది ఎలాగైపోయి ఉండిపోతారు, ఏదో ఒక 50 ఏళ్ళు దాటేటప్పటికి అంత అయిపోయింది అన్నట్టు. వాళ్ళందరికీ అది మన మైండ్ స్ట్రాంగ్గా ఉంటే మనం ఏదైనా సాధించగలం అనటానికి మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ అయిపోయారు నిజంగా.
Yes yes, thank you thank you thank you.
ఎర్ర చొక్కానే నీకోసం వేసాను, సర్రుమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, గళ్ళ లుంగినే ట్రెండీగా కట్టాను, కళ్ళ జోడెట్టి నీకోసం వచ్చాను అమ్మడు.
డాడీ, వినాయక్ గారు చెప్పినట్టే మీ ఫిట్నెస్ మంత్రం ఏంటో చెప్తే నేను కూడా మా నాన్నకి చెప్పి మా నాన్నని ఫిట్ చేసుకుంటాను.
ముఖ్యంగా మనకి ఇంట్లో సపోర్ట్ కావాలి. నా ఫుడ్కు సంబంధించి కావాల్సినవన్నీ సురేఖ తను ఏర్పాటు చేస్తుంటే ఒక ట్రైనర్ని పిలిపించి రోజుకి ఎన్ని గంటలు ఎలా ట్రైన్ అవ్వాలి, ప్రోటీన్ షేక్స్ ఎలా, డ్రింక్స్ ఎలా తీసుకోవాలని చరణ్ మరో పక్క నుంచి చెప్తూ పీరియాడికల్గా ఎంతవరకు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఎంత వెయిట్ తగ్గుతున్నారు అంటూ తను అబ్జర్వేషన్లో ఉండి, సురేఖ మమ్మీ అబ్జర్వేషన్లో ఉండి, ఆ రకంగా నన్ను ఇంట్లో మంచి సపోర్ట్ దొరికింది నాకు. కాబట్టి నేను రిలాక్స్ అవ్వడానికి అవకాశం లేదు. ఇదంతా ఆలోచిస్తున్నా నా మీద ఎంత ప్రేమ వీళ్ళకి అని నేను అనుకున్నాను. ప్రేమ కాదు, వాళ్ళు ఒకళ్ళు సినిమా ప్రెజెన్స్ చేస్తున్నారు, ఒకడు సినిమా నిర్మాత. సో మా హీరో బాగుంటే కదా మాకు నాలుగు డబ్బులు వస్తాయి, డబ్బు మీద మమకారంతో వీళ్ళు నన్ను నానా హింసలు పెట్టారు. తర్వాత అర్థమైంది నాకు అర్థమైంది అది ఫ్యాక్ట్.
నేను ఒప్పుకోనండి. లేదు లేదు, మీరంటే ఎంత ప్రేమ అంటే రోజు నాకు తను రోజు ఫోన్ చేసి నాన్నగారు అండి హ్యాపీగా ఉన్నారా, మూడ్ బాగుందా అని తను ఫోన్ చేసి మీ మీద ఎంత ఇదిగా ఉండేవాడు అంటే అంత అదొక్కటే అడిగేవాడు, ఇంకేం అడిగేవాడు కాదు.
అది ప్రేమ అయ్యా ఏం కాదు వాళ్ళకి. అదేంటిది షూటింగ్ అప్పుడే మామూలు పడగచ్చుగా, మామూలు పడగడు షూటింగ్ అప్పుడు. ఎందుకంటే షూటింగ్లో ఇన్పుట్ బాగా రావాలి, తద్వారా సినిమా బాగుంటే తను లాభిస్తాడు. అందుకనే వీళ్ళందరూ అంతే.
అంటే లేదండి, అడిగే విధానంలో నాకు తెలిసిపోద్ది. చరణ్ మీరంటే ప్రాణం, వదిన గారికి మీరంటే ప్రాణం.
Yo guys, this is not a mass song. This is the boss song.
Daddy, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక సాంగ్ మీరు షూట్ చేస్తున్నప్పుడు మీకు లెగ్ స్ప్రెయిన్ అయిందని, అండ్ అప్పుడు మీరు ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నప్పుడు సురేఖ మమ్మీ అండ్ చరణ్ మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక వైఫ్ అండ్ సన్ లాగా, ఏమంటే మీరు రెస్ట్ తీసుకోండి తర్వాత చేయొచ్చు అన్నారా, లేకపోతే ప్రొడ్యూసర్ లాగా కొంచెం నొప్పి అయినా పర్లేదు కొంచెం షెడ్యూల్ ఫినిష్ చేయండి అన్నారా?
నేను హర్ట్ అయ్యాను అనగానే, లెగ్ కొంచెం స్ప్రెయిన్ అయింది అనగానే మాత్రం అక్కడ వాళ్ళ ఒరిజినాలిటీ బయటకు వచ్చేసింది. కమర్షియల్ థింగ్స్ని పక్కన పెట్టి అయ్యో ఇంకొద్దు రెస్ట్ తీసుకోండి అని అన్నారు. డాక్టర్ గారు వచ్చి చూసిన తర్వాత 2-3 డేస్ తీసుకోకపోతే కష్టం అన్నారు. కానీ ఒక్క రోజు తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే నేను రెడీ అయిపోయాను వెళ్ళిపోవడానికి. ప్రోగ్రామ్ చెప్పించాను, నేను వచ్చేస్తాను, నేను చేసేస్తానని. కొంచెం ఇంకా పెయిన్ ఉంది, but
Less than 18 hours he was back in the sets. Just పడుకున్నారు అంతే, పడుకుని రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే Kajal Agarwal తో మొదలుపెట్టిన షూటింగ్ మధ్యాహ్నానికల్లా డాడీ జాయిన్ అయిపోయారు. I think
Charan అయితే
అండ్ వన్ డే ముందు అడ్వాన్స్గా ఫినిష్ చేసాం సాంగ్.
అనుకున్న దానికంటే
ఎర్ర చొక్కానే నీ కోసం వేసాను, సర్రమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, గళ్ళ లుంగిని ట్రెండీగా కట్టాను, కళ్ళ జోడెట్టి నీ కోసం వచ్చాను, అమ్మడు let's do కుమ్ముడు.
సో చరణ, నువ్వు అసలు ఎంత బిజీ యాక్టర్ అయ్యండి, డాడీ 150th movie అంటే ఎంత బర్డెన్ ఉంటుంది, అంత కూడా కొంచెం కూడా భయం లేకుండా ఎలా అసలు ఓకే నేను హీరోగా బిజీ ఉన్నా కూడా I can take this pressure అని చెప్పి హౌ నీ మీద నీకు అంత నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది నిర్మాతగా?
నిర్మాతగా యాక్సెప్ట్ చేయడానికి?
వినయ్ గారు ఉండగా మనకేమమ్మా, టోటల్గా నేను టోటల్గా నా వెయిట్ అంతా ఆయన మీద పెట్టేశాను. ఆ రకంగా I think Vinay గారు ఒక ప్రొడ్యూసర్గా ఒక డైరెక్టర్గా రెండు పాత్రలు I think he took it. And రోజు నేను ఫోన్ చేసి అడిగేవాడిని, లేదా 2 రోజులకు ఒకసారి నేను ఫోన్ చేసి అడిగేవాడిని.
He performed.
అది కాకుండా ఆయనకి సపోర్ట్గా ఒక మంచి ప్రొడక్షన్ టీం, వాకాడ అప్పారావు కానీ మన విద్య అని మన అక్క, సో వీళ్ళందరూ they were around Vinay గారు. And have a beautiful production team. And వీళ్ళందరూ కలిసి ఈ సినిమా నాకు తీసి నాకు ఇచ్చారు తప్ప నేనేం చేయలేదు.
మన టీం మాత్రం చాలా మంచి team sir.
Yeah, very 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 most understanding.
అందరు Cameraman Rathnavel గారు అయితే అన్నయ్య ఒకసారి షార్ట్కి పిలిచిన తర్వాత అన్నయ్య నుంచున్నాక ఆయనకి ఏదో చిన్న లైట్ ఏదో నచ్చేది కాదు, ఏదో అయ్యేది.
Face light.
Sir ఒక్క 1 minute sir అనేవాడు. అంటే ఓకే రండి చేసుకోండి అనేవారు. అంటే పాపం నాతో ఎన్నిసార్లు అనేవాడు అంటే, సార్ నిజంగా ఈయన ఎంత పెద్ద స్టారు, ఏంటి నన్ను పిలిచాకే మళ్ళీ లైట్లు సర్దుతారు అలాగ అనట్లేదు అని ఎంత ఆనందపడేవాడు.
పిలిచి టేక్ చేసి ఓకే అనిపించుకున్న తర్వాత రిలాక్స్ అయిపోతాం కదా, ఆ టైంలో మళ్ళీ వన్ మోర్ అనేవాళ్ళు. ఏమైంది లైట్ చిన్న mistake, oh definitely will do అనేవాళ్ళు.
అంటుంటే ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యేవాడు. అది
తోటతరణి లాంటి వ్యక్తి దగ్గర నుంచి ప్రతి టెక్నీషియన్ వాళ్ళ వాళ్ళ శాఖల్లో వాళ్ళ పనితనం మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ చేశారు. లాస్ట్ డే వరకు చాలా బాగా చేశారు.
నిజంగా మన దేవి కూడా లాస్ట్ మన సినిమా రిలీజ్ డేట్ దగ్గర 1 month పడుకోలే.
ఎస్,
వాళ్ళ అమ్మగారు భోజనానికి భోంచే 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 అని పిలవటం నేను చూసా.
వెళ్ళేవాడు కదా ఎంత లేట్ అయినా.
వెళ్ళవు 4 గంటలకు 5 గంటలకు ఎప్పుడు వెళ్ళటం, ఏదో తినటం అంటే ఫోకస్. ఆయన అంటే ఉండే భయం, రెస్పెక్ట్.
నిజంగా దేవిశ్రీ ప్రసాద్ ఈ విషయంలో పోగడాలి. దేవిశ్రీ ప్రసాద్కి చాలా సినిమాలు ఆఫర్ వచ్చినా సరే ఈ సినిమాలో నేను ఫుల్ ఫోకస్గా పనిచేయాలి, ఎక్కువ సినిమాలతో నేను డైల్యూట్ కాకూడదు, డైవర్ట్ కాకూడదు అని మిగతా సినిమాల ఛాన్సెస్ కానీ అవకాశాలను అన్నీ వదులుకుని ఈ సినిమా మీద దృష్టి పెట్టి ఈ సినిమా సాంగ్స్ రికార్డింగ్ కానీ వాటి మిక్సింగ్ కానీ ఆర్ఆర్ కానీ ఇవన్నీ కూడాను చాలా టైం తీసుకుని చాలా బెస్ట్ ఇచ్చాడు. ఈరోజు రిజల్ట్ చూస్తున్నారు, ప్రతి వాళ్ళు మ్యూజిక్ గురించి మాట్లాడుకుంటున్నారు, ప్రతి వాళ్ళు రీ రికార్డింగ్ చూసి వాళ్ళు ఎగ్జైట్ అవుతున్నారంటే కనుక నిజంగా తను చేసిన పని తను తీసుకున్న శ్రద్ధాశక్తులే దానికి దోహదపడ్డాయి.
Yes.
Hats off to Devi Sri Prasad and cameraman Ratnavelu.
And about Kajal, కాజల్తో working experience.
మేము అనుకున్న దాంట్లో అనుష్క కాజల్ ఇద్దరు అనుకున్నాం. మాకు కాజల్ అనుకుని ఇంక వేరే ఆప్షన్ కూడా అన్నయ్య ఓకే మంచి చాయిస్ పెట్టండి అన్నారు.
నిజం చెప్పాలంటే స్క్రిప్ట్ అనుకున్న క్షణం నుంచి ఆ హీరోయిన్ పేరు స్క్రిప్ట్లో కాజల్ అనే రాసుకున్నారు.
ఓకే.
కాజల్ వచ్చింది, కాజల్ తోటి మీరు ఈ సీన్ చేశారు, అలా చేశారు అంటూ అనేవారు. ఏంటి కాజల్ ఫిక్స్ అయిపోయారా, మేము అనుష్క చేస్తే బాగుంటుంది అనుకుంటున్నామంటే మీ ఇష్టమే అనుష్క అంటే తర్వాత, బట్ నాకు ఏదో మైండ్లో కాజల్ అన్నారు. ఆయన ఏదైతే మైండ్లో అనుకున్నారో ఆ తర్వాత అప్రోచ్ అవగానే అమ్మాయి కూడా అంత పాజిటివ్గా స్పందించి ఓకే చెప్పింది. టెన్షన్ అంతా వీళ్ళకి ఎవరికి కాదు, వీళ్ళందరూ హ్యాపీ, అమ్మాయి కుదిరింది చేస్తుందని. టెన్షన్ నాది.
ఎందుకు డాడీ?
చరణ్తో చేసింది, ఇద్దరు ఎంత చూడముచ్చటగా ఉన్నారు, యంగ్ పైర్. ఆ తర్వాత కళ్యాణ్తో చేసింది సర్దార్ గబ్బర్ సింగ్, బన్నీతో చేసింది.
బన్నీ
సో వీళ్ళందరూ చూస్తుంటే అయ్యా సేమ్ ఏజ్ గ్రూప్ బాగున్నారని. నాతో వచ్చేసరికి టప్పని నేను ఎంతవరకు మ్యాచ్ అవుతాను, ఏమైనా ఎల్డర్లీ లుక్ ఆ ఫీలింగ్ ఉంటుందా, చాలా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు, ఎందుకు మన ఏజ్ ఉన్న వాళ్ళని తీసుకోవచ్చు కదా అని అనుకునేవాడిని. అయితే ఒకసారి ఒక స్టిల్ వర్క్ చేసిన తర్వాత సాంగ్స్ అది చేసిన తర్వాత ఒక స్టిల్ పబ్లిసిటీగా బయటకు వచ్చింది. రాగానే సురేఖ మమ్మీ చూసి, అరే చరణ్ ఏంటి అమ్మాయి, చరణ్ కాదు ఈయన అలా ఉంది అని నేను ఏంటన్నాను, కాదు ఇది గబుక్కుని చరణ్ ప్రొఫైల్ లాగా కనిపించి చరణ్ ఏంటి అమ్మాయితో అనుకున్నాను, ఇది మీదా అంది. చాలు పాస్ అయిపోయావు ఇంకా.
హిట్ పేర్.
తను అనుకుని ఇద్దరు భలే ఉన్నారు అని అందంటే ఆడియన్స్ అదే ఫీల్ అవుతారు. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ ప్రతి ఒక్కరు కూడా అసలు అలాంటిది మాకు స్ఫురణకే లేదు, చాలా బాగుంది.
సన్న జాజిలా పుట్టే సిందిరో, మల్లె తీగల చుట్టే సిందిరో, తేనె తీగల కుట్టే సిందిరో సుందరి.
And so fights in the movie అసలు ఎక్స్ట్రాడినరీగా, అసలు రాడ్ పట్టుకున్నప్పుడే విసిల్స్ పడిపోయాయి స్క్రీన్ మీద. So about the fights.
ఈ సినిమాలో ఫైట్స్ అనేసరికి ఎక్కడ లోపల చిన్న టెన్షన్ లాగా స్టార్ట్ అయింది. ఎందుకంటే ఎస్పెషల్లీ నాకు ఒరిజినల్ సినిమాలో కాయిన్ ఫైట్ ఉంది, అది కొత్త కాన్సెప్ట్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
Yes,
ఇప్పుడు మామూలు సినిమాలు ఏంటి, ఆ హీరో అనగానే వందల మందిని కొట్టేస్తాడరా అని అంటాం, కానీ వందల మంది అయినా కొట్టి లాజికల్గా ఎస్ అనిపించుకున్న ఫైట్ అది.
fight, yes.
So ఆ రకంగా ఆ ఫైట్ నాకు క్వైట్ ఇంట్రెస్టింగ్గా ఉంది, బాగా డిజైన్ చేశారు, మన వాళ్ళు కూడా చాలా బాగా తీశారు. డైరెక్ట్ గారు అందులో కామెడీ పంచెస్ ఉన్నాయే, ఆ గుట్టలో కూర్చున్న తర్వాత జనం థియేటర్ బళ్ళు అన్నారు ఒకసారి, చచ్చిపోయినట్టు పడున్నటువంటి ఒకడు మాట్లాడటం కానీ, తర్వాత ఒకడు భయస్తుడు, అందులో ఒక పెద్ద ఫైటరే కానీ వాడు భయస్తున్నాడు, వాడు ఇక్కడి నుంచి పారిపోదాం అని అంటాం. ఇవన్నీ కూడా డైరెక్ట్ గారి క్రియేషన్స్, అన్ని ఒరిజినల్ ఫైట్ లేవు. అండ్ ప్రతి ఫైటు నో సెకండ్ టేక్, అంత ఇది అనమాట. టేక్ వన్ టేక్ వన్ ఓకే అండి, అలా పరిగెత్తి తీశారు.
Fight.
ఎస్,
బాసు చూపి నీ గ్రేసు.
నాది వన్ వే. కష్టం వస్తుందో కార్పొరేట్ సిస్టమ్ వస్తుందో రమ్మను.
డాన్సెస్ సమయంలో ఫస్ట్ డ్యాన్స్ డైరెక్ట్ చేసిన కొరియోగ్రాఫర్ లారెన్స్, అలాగే సుందరి సుందరి అంటూ చేసిన Jani master, you and me and Ammudu Kummudu, ఈ రెండు శేఖర్ మాస్టర్.
లారెన్స్, జానీ.
వీళ్ళు కొరియోగ్రాఫర్గా మీరు చేస్తారని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు పొందిన ఆనందం అంతా ఇంత కాదు. థియేటర్లో ఈ రోజున ఎగిరి గంతేస్తున్నారు, వాళ్ళు ముందే ఎగిరి గంతేసేసారు. వాళ్ళు మీ సాంగ్స్ చూసి మేము ఏ హీరోకైనా సాంగ్స్ కంపోజ్ చేసేవాళ్ళం. అంటే ఏదైనా ఒక సాంగ్ డైరెక్ట్ చేయాలంటే కనుక ఆ ముందు రోజు మీ పాత సాంగ్స్ అని వేసుకుని ఏమేం చేశారు ఏంటి, ఏదైనా ఒక హైలైట్ మూమెంట్, ఒక సిగ్నేచర్ మూమెంట్ ఉంటే అది క్యాప్చర్ చేసి దాన్ని బట్టి మిగతా మూమెంట్స్ అల్లుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఆ రకంగా మీ నుంచి మీ సాంగ్స్ నుంచి ఇన్స్పిరేషన్ డ్రా చేసేవాళ్ళం. ఇప్పుడు మీకే డైరెక్ట్ చేయాల్సి వస్తే కనుక మేము ఎవరు చూడాలి, ఏ సాంగ్స్ చూడాలి అంటే చిన్న కన్ఫ్యూజ్ అయిపోయింది సార్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము మీ సాంగ్ వచ్చింది అనగానే, బట్ ప్రాక్టికల్గా కంపోజ్ చేయాలనేసరికి ఒక డేజ్ లుక్లోను ఏం చేయాలని చాలా టెన్షన్ గురయ్యాం సార్ అది అని చెప్పేసి అంటున్నారు. బట్ ఆ కుర్రవాళ్ళు ఒక ఫ్రెష్ మూమెంట్స్ నా బాడీ మీదకి అవి చాలా కొత్తగా అనిపించింది, కొత్త స్టైల్స్ అనిపించింది. Like old wine and new bottle అంటారు. ఆ రకంగా నేను వీళ్ళ మూమెంట్స్ ద్వారా, వీళ్ళ కంపోజిషన్స్ ద్వారా చాలా కొత్తగా నేను థియేటర్లో కనిపించాను. ఈ రోజున ఇంతమంది ఇది ఎంజాయ్ చేస్తున్నారు, ఇంతమంది చూసి వావ్ అంటున్నారంటే కనుక అది ఆ credit goes to Lawrence, Jani master and Shekhar master.
అందులో నేను ఒక లారెన్స్ చెప్పినప్పుడు ఒక బిట్టుకి, అదే చూసే ఉంటారు కదా, ఒక బిట్టుకి వీణ స్టెప్ వేయమన్నాడు. అది కంపోజ్ చేశాడు. నేను వేయనన్నాను. ఇదేంటిది, నేను ఎప్పుడో వేసిన సాంగ్ బిట్ ఇది, ఈ ఇద్దయ్యా అని మళ్ళీ నేను చేస్తే బాగుండదని లిటరల్గా కాళ్ళమే పడి బతిమాలేశాడు, నా కోసం నా కోసం ప్లీజ్ ప్లీజ్ అని. నాకు అనిపించింది ఇంత ఇదిగా అడుగుతున్నాడు అంటే వీళ్ళు mass People, mass pulse వీళ్ళకి తెలిసినట్టుగా నాకు తెలుసని అనుకోకూడదు.
yes.
సో ఇంత ఇదిగా అడుగుతాడు కాబట్టి చేద్దాంలే అని అనుకున్నాను. కానీ చేశాను. కానీ వీళ్ళ అత్యాశ కానీ మళ్ళీ ఏంటి కొత్తగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు థియేటర్ రియాక్షన్ చూస్తుంటే దానికి పగలబడినట్లుగా థియేటర్ పగిలిపోతానట్టుగా చూస్తుంటే it is real amazing.
So ఇప్పుడు షో ఎండింగ్, చిన్న ర్యాపిడ్ ఫైర్ మీకు ఫుల్. నేను ర్యాపిడ్గా అడుగుతాను, ఆలోచించి మీరు
నువ్వు ఆలోచించి అడగచ్చు, మేము ఆలోచించి చెప్పకూడదా?
మేము ర్యాపిడ్గా చెప్పాలి.
ర్యాపిడ్గా చెప్పాలి, నేను స్లోగా అడుగుతాను. ఓకే, ఫస్ట్ ఎవరిని అడగాలి డాడీ? చాలా చరణ.
అడుగు.
ఇందాక డాడీది ఏదైనా వన్ మూవీ నువ్వు మళ్ళీ రీమేక్ చేయాలంటే?
Gang leader.
Gang leader. Okay,
నేను చెప్పనా నా విషయం? జగదేక వీరుడు అతను వస్తున్నారు, చరణ్ చేయాలని.
చరణ చేయాలా డాడీ? ఎవరితో చేయాలి డాడీ హీరోయిన్?
శ్రీదేవి కూతురుందిగా,
చరణ, నేను ఇప్పుడు కొన్ని పేర్లు చెప్తాను, అవి ఆ నేమ్స్ వినగానే నీకు ఫస్ట్ మైండ్లోకి ఏమొస్తుందో చెప్పాలి, ఓకేనా? They are actors, some not actors. Prabhas,
Darling.
Rana,
ఏమంటారు దాన్ని, బీస్ట్ అంటారా, హల్క్ అంటారా అన్ని.
మీ
నువ్వా? కోతి. స్వీట్, ముద్దు కోతి.
మంచి కొద్ది, ఎస్, ముద్దు కొద్ది, like Yes.
sweet sweet nuisance.
And ఇప్పుడు నువ్వు ఎంత మంచి సన్నో నేను టెస్ట్ చేస్తాను, ఓకేనా? పెద్ద పరీక్ష. Daddy first movie.
First camera face చేసిన సినిమా లేకపోతే ఫస్ట్ ఆడియన్స్ ముందు వచ్చిన సినిమానా?
నాకే క్వశ్చన్.
నీకే క్వశ్చన్.
ఫస్ట్ ఆడియన్స్ ముందుకు వచ్చిన movie.
Pranam Khareedu,
Very good. Now 100th movie,
Trinetrudu,
125th movie. Clue కావాలా?
Please.
Hindi movie.
Gentlemen.
Super. And 150th movie ఏంటి?
Okay, నాకు తెలియదు.
లాక్ కొడతాను అడిగామంటే నీకు తెలీదా?
150th మూవీ ఎవరు? కొత్త ప్రొడ్యూసర్ కదా డాడీ?
Khaidi No 150.
Yes. And daddy, మీది ఇప్పటి వరకు చేసిన 149 మూవీస్లో ఏదైనా ఒక్క మూవీ మళ్ళీ రీలివ్ చేయాలంటే షూటింగ్ మొత్తం?
ఖైదీ, పాత ఖైదీ,
ఖైదీ, పాత ఖైదీ, సూపర్. అండ్ ఇప్పుడు కూడా మీకు హీరోల పేర్లు చెప్తాను, ఫస్ట్ ఏం గుర్తొస్తుందో చెప్పాలి. Which one? Kalyan బాబాయ్,
ఇంట్రోవర్ట్,
చరణ్,
వాడు అదే కేటగిరీ, వాడు బాబాయ్ లాగానే వీడు ఇంట్రోవర్ట్, మిత భాషి,
మిథభాషి ఫస్ట్ టైం వింటున్నా వర్డ్.
వరుణ్,
వాడు జిరాఫీ,
Bunny.
Pack of energy.
నాకు కాంపిటీషన్ ఎవరు లేరు అయితే ఫ్యామిలీలో, నేనే.
నువ్వు వాగుడుకాయ, వసపెట్ట, వసపెట్ట నువ్వు డాన్మరై.
వసపిట్ట. Dharam Tej.
Lovely boy.
Very nice.
ఎర్ర చొక్కానే నీ కోసం వేసాను, సర్రుమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, గళ్ళ లుంగినే ట్రెండీగా కట్టాను, కళ్ళ జోడెట్టి నీ కోసం వచ్చాను అమ్మడు, let's do కుమ్ముడు.
So daddy, ఇప్పుడు 150 మూవీ కానీ ముందు మూవీస్ కానీ ఒక మీ మూవీ రిలీజ్ అయిన తర్వాత అందరూ చరణ్ అయితే మన ఫ్యామిలీలో ఎవరైనా హీరో రిలీజ్ అయితే ఫస్ట్ రియాక్షన్ అరే డాడీకి ఎలా నచ్చిందో నాకు వినాలని ఉంది, మీ రియాక్షన్ కోసం వెయిట్ చేస్తారు. మీరు మీ మూవీకి ఎవరి రియాక్షన్ కోసం వెయిట్ చేస్తారు?
Surekha mummy yes.
Mummy. Best reaction.
తను చాలా ఓపెన్గా ఫ్రాంక్గా చెప్తుంది. ఒక్కోసారి మనం హర్టింగ్గా ఉంటుంది, ఇంత పచ్చిగా చెప్తుంది అంటే కొంచెం స్వీట్గా చెప్పచ్చు కదా అని, అంటే చెప్పేస్తుంది బాగుండలేదని.
అయ్యో
ఇప్పుడేదో వేరే షర్ట్ ఏదో వేసుకుందామని చేస్తే ఆ షర్ట్ బాగుండదండి అని. బాగుంది బాగుంటుంది కదా, అస్సలు బాగుండదు.
అయ్యో,
మరి ఎందుకు కొన్నావు? అది మీరు కొనుక్కున్నారు, నేను కొనదు కాదు.
స్ట్రైట్ ఫార్వర్డ్ బెస్ట్.
అంత అంత నిక్కచ్చిగా ఉంటుంది. అందుకనే స్టోరీ కానీ సినిమా రషెస్ కానీ అవి నేను నాతో పాటు తన్నే తీసుకెళ్తాను, తను కూడా చూస్తుంటుంది. చూసినప్పుడు ఫస్ట్ ఆడియన్గా తను చెప్పేస్తుంది ఇది బాగుంది, ఇది బాగోలేదని.
ప్రొడ్యూసర్ గారు, హీరో గారు రిలాక్స్. Now director గారు will sit hot seat. మీలో ఎవరు కోటీశ్వరుడు హాట్ సీట్ ఇది. సో లేదు డాడీ, లేదు డాడీ, సెకండ్.
ఏయ్, నేను నా పొజిషన్ తీసుకుంటున్నావు, అది నాది యాంకర్, నేను
సో వినయ్ గారు ఠాక్కుమని చెప్పాలి, ఓకేనా? టాగోర్ are Khaidi 150. ఠాక్కుమని చెప్పండి, ఠాక్కుమని చెప్పాలి అంతే,
టైం ఇవ్వక, టైం ఇవ్వక,
ఇబ్బంది పెట్టే.
టైం లేదండి.
టైం ఇవ్వక.
నాకు రెండు ప్రాణం, రెండు రెండు కళ్ళు.
ఫాస్ట్ ఫాస్ట్ 1 అవర్. ముక్కు.
ముచ్చటగా మూడో సినిమా అన్నయ్యతో తీసేది.
ఫస్ట్ ఈ పర్సన్ గురించి చెప్తే మీకు ఏం గుర్తొస్తుంది? కాజల్.
ఒక అందం,
అందం. రాజమౌళి.
దాన్ని సృష్టికర్త.
ఇప్పుడు చాలా చాలా టఫ్ క్వశ్చన్ అండి ఇదైతే. Ram Charan as a hero or as a producer?
నాకు హీరోగా ఇష్టం, ప్రొడ్యూసర్గా ఇష్టం.
చాలా డిప్లొమాటిక్గా చెప్తున్నారు, ఇప్పుడు మాత్రం డిప్లొమాటిక్గా చెప్పకూడదు. Last and final question of the season.
okay,
ఇప్పటి వరకు మీకు చాలామంది ఇంటర్వ్యూస్ తీసుకున్నారు కదా, చాలా వండర్ఫుల్గా బెస్ట్గా ఇప్పటివరకు ఎవరు ఇంటర్వ్యూ తీసుకున్నారు?
నువ్వే.
Thank you అండి. Daddy same question.
okay, ఇప్పుడు నిజం చెప్తా.
లేదు, ఇప్పుడు మా డాడీ నిజంగా నిజం చెప్తారు.
నీహారికే, ఎందుకంటే ఇది ఫార్మల్ లేదు, చాలా ఇన్ఫార్మల్గా ఉంది.
Yes,
మన ఇంట్లో కూర్చుని వినయ్ గారు మన ఇంటికి గెస్ట్గా వస్తే ఎలా కూర్చుని మాట్లాడుకుంటామో అలాగే అనిపించింది నాకు. చాలా బాగుంది.
thank you so much. మా సంక్రాంతి సూపర్ బ్లాక్ బస్టర్ కుమ్ముడు సంక్రాంతి అయిపోయింది అండ్ మీకు కూడా అలాగే ఉంటుంది. Congratulations to the entire team of Khaidi No 1 and my dear daddy.
Thank you, thank you రా, thank you darling,
Thank you.
Thank you.
thank you so much.